హలో అండి, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ కండిషన్ ఏంటంటే eclampsia. Eclampsia అంటే ఏంటి అనేది అయితే చూసేద్దాం అన్నమాట. సో ఈ eclampsia అంటే ఏంటంటే ఇది మెయిన్లీ ప్రెగ్నెంట్ ఉమెన్ కండిషన్ అనమాట. సో ప్రెగ్నెంట్ ఉమెన్లో ఈ కండిషన్ అయితే చూస్తారు. అది కూడా ఎప్పుడు అంటే సెకండ్ ట్రైమిస్టర్ తర్వాత. సెకండ్ ట్రైమిస్టర్ అంటే seventh, eighth, ninth, I mean sixth, seventh, eighth, ninth మంత్లో ఇది బయటపడుతుంది అన్నమాట మ్యాక్సిమం. సో ఈ eclampsia కండిషన్లో ఇంకో కండిషన్ అయితే ఎప్పుడు యాడ్ అయి ఉంటుంది అనమాట, preeclampsia అంటారు. సో preeclampsia అంటే ఏంటంటే ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే ఉంటారు కదా, సో ప్రెగ్నెంట్ టైంలో హై బీపీ ఉంటుందన్నమాట. బీపీ అబ్నార్మాలిటీస్ అయితే ఉంటాయి, ఎక్కువ ఉండడము, లెవెల్స్ ఎక్కువ ఉండడము, కళ్ళు తిరగడము, సో అలాంటివి అయితే ఉంటాయన్నమాట. సో ఈ హై బీపీ ప్లస్ ప్రోటీన్ యూరియా అంటారు. ప్రోటీన్ యూరియా అనేసి అంటే యూరిన్లో ప్రోటీన్స్ రిలీజ్ అవుతాయన్నమాట. సో ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈ ఆర్బిఎస్ టెస్ట్ జరిగినప్పుడు కానీ యూరిన్ టెస్ట్ జరిగినప్పుడు కానీ దీంట్లో అయితే బయటపడుతుంది అనమాట. సో ఈ ప్రెగ్నెంట్ ఉమెను ఈ proteinuria plus I mean proteins యూరిన్లో వెళ్ళడము అండ్ వన్ మోర్ థింగ్ వచ్చి హై బీపీ ఉండడాన్ని preeclampsia కండిషన్ అంటే అంటారనమాట. సో ఇప్పుడు eclampsia అంటే ఏంటంటే ఈ preeclampsia plus seizures, fits అయితే వస్తాయన్నమాట. ఆ కండిషన్ని eclampsia అంటారు. సో ఇప్పుడు కండిషన్ చూసేశారు కదా, హై బీపీ ఉంటుంది, యూ యూరిన్లో ప్రోటీన్స్ ఉంటాయి and one more thing fits. ఈ మూడింటిని కలిపి eclampsia కండిషన్ అంటే చెప్ చెప్తారనమాట. సో తెలుగులో పురిటివాతం అనేసి అంటారనమాట. సో ఈ కండిషన్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎందువల్ల వస్తుంది అనేది అయితే చూసేద్దాం అనమాట. సో ఈ eclampsia కండిషన్లు ఏమేమి ఉంటాయి అంటే ఆల్రెడీ చెప్పేశాం కదా, హై బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, ఫిట్స్ ఉంటాయి అప్పుడప్పుడు, యూరిన్లో ప్రోటీన్స్ రిలీజ్ అవుతాయి అండ్ ఎప్పుడు కళ్ళు తిరగడము అండ్ బ్లర్డ్ విజన్ అనమాట, చూపు సరిగ్గా కనిపించదు అనమాట. సో ఆ కండిషన్ని eclampsia అనేది అంటామన్నమాట. సో ఇది చాలా సీరియస్ కండిషన్ యాక్చువల్గా ప్రెగ్నెంట్ ఉమెన్లో, ఎందుకంటే ఈ కండిషను మదర్ని కానీ బేబీని కానీ డేంజర్ కండిషన్లో పడేస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే సెకండ్ ట్రైమిస్టర్ నుండే స్టార్ట్ అవుతుంది. సో చిన్న చిన్నగా హై బీపీ ఉండడము అండ్ యూరిన్ ఎగ్జామినేషన్లో ప్రోటీన్స్ ప్రెజెంట్ అయి ఉండడం ఇవైతే జరుగుతాయన్నమాట. సో ఆల్రెడీ చెప్పేశాను కదా, ఈ eclampsia అనేది preeclampsia కండిషన్ని ప్లస్ ఈ కన్వల్జేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో హై బీపీ ఉంటుంది and one more thing proteinuria ఉంటుంది and one more thing blurred vision ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఈ I mean ఫిట్స్ అయితే వస్తాయన్నమాట. సో సో ఈ కండిషన్ ఏం చేస్తుందంటే ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ గర్భవతులు అయితే ఉంటారు కదా, సో ఆ గర్భవతుల్ని డేంజర్ కండిషన్లో పడేస్తుంది. I mean ఒకవేళ డెలివరీ టైంలో బీపీ ఎక్కువైపోయి అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోవడము లేదా డెత్ అవ్వడము ఇవైతే జరుగుతున్నాయన్నమాట. సో ఇప్పుడు ఒకవేళ సెకండ్ ట్రైమిస్టర్లోనే గర్భవతికి హై బీపీ ఉంది అనేసి తెలిసిందనుకోండి, హై బీపీ లేదా యూరిన్లో ప్రోటీన్స్ ప్రెజెంట్ అయి ఉన్నాయి, ప్రోటీన్ యూరియా ఉంది అనేసి అంటే ఈ I mean doctors అయితే మెయిన్గా చెప్తారనమాట, మీకు ఇది ఉంది ఉందమ్మా, జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ వచ్చి బీపీలు చూపించుకోవాలి. సో కంటిన్యూస్గా బీపీ చూపించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏమన్నా ఎఫెక్ట్లు I mean I mean danger condition రాకముందే వీళ్ళు I mean treatment చూసుకోవచ్చు అన్న. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మానిటర్ అయితే జరుగుతూ ఉంటుంది. సో రిస్కులు ఏమేమి ఉన్నాయి? సో ఈ కన్వర్జ I mean ఈ ఎక్లాంప్షియాకి రిస్కులు ఏమేమి ఉన్నాయి అంటే ప్రెగ్నెంట్ విత్ మల్టిప్లైస్ అనమాట. అంటే ఏంటంటే ఒకవేళ ఒక I mean ఒక గర్భవతికి కవలలు కానీ లేదా I mean కవలలు కానీ లేదా క్వాడ్రప్లెట్స్ కానీ ఒకేసారి ఇద్దరు పిల్లలు కానీ ముగ్గురు పిల్లలు కానీ నలుగురు పిల్లలు కానీ అలా ఎక్కువ మంది వన్ ఆర్ I mean ఎక్కువ మంది పిల్లలను గర్భం దాల్చడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రెషర్ అనేది బ్రెయిన్ మీద అయితే ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఒకవేళ ఈ హై బీపీ ఉండిందనుకోండి, ఈ హై బీపీ వల్ల ఈ ప్రెషర్ బ్రెయిన్ మీద పడి డైరెక్ట్ ఫిట్స్ వస్తాయన్నమాట. సో ఈ కండిషన్ని eclampsia అని అయితే అంటారనమాట. One more thing, auto immune conditions ఉంటాయి కొంతమందికి. అంటే ఏంటంటే పుట్టినప్పటి నుండే కొన్ని వ్యాధులు వచ్చి ఉంటాయన్నమాట. లైక్ చాలా ఉన్నాయి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనేది నేను ఇంకో వీడియో అయితే చేస్తాను దాన్ని. సో అదైతే నేను ఇంకో వీడియో అయితే చేసి పెడతాను గాయస్, వినండి. And one more thing, sugar ఉన్నా, డయాబెటీస్ అయినా లేదా రీనల్ డిసీ డిసీజెస్ ఏమన్నా ఉన్నా, రీనల్ డిసీజెస్ అంటే కిడ్నీ సంబంధించిన వ్యాధులు అన్నమాట. అండ్ ఒకవేళ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అయినా, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే సెవెంటీన్ ఇయర్స్ లోపల ఏమన్నా గర్భం దాల్చినా, ఆ గర్భంలో ట్విన్స్ కానీ ఉన్నా, లేదా ముగ్గురు ముగ్గు ముగ్గురి గర్భం దాల్చినా లేదా నలుగురి గర్భం దాల్చినా వాళ్ళకి ఆ కెపాసిటీ కొద్దిగా తక్కువ ఉంటుందన్నమాట. సో కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల ఆ ప్రెషర్ అనేది డైరెక్ట్గా బ్రెయిన్ మీద అయితే చూపిస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ family history of preeclampsia or eclampsia అంటే ఏంటంటే ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో I mean ఫ్యా ఫ్యామిలీలో ఎవరికైనా ఫిట్స్ ఉన్నా, లేదంటే ఫ్యామిలీలో అంతకుముందు ఎవరైనా అమ్మ వాళ్ళు కానీ వాళ్ళకి ఏమన్నా ఆ టైంలో ప్రెగ్నెంట్ టైంలో ఆ కండిషన్స్ ఉన్నా కూడా I mean ఇప్పుడు ప్రజెంట్ గర్భవతులకు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో వార్నింగ్ సైన్స్ ఏమేమి ఉంటాయి అంటే, వార్నింగ్ సైన్స్ ఏంటంటే ఒకవేళ అది వచ్చే ముందే ఈ సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో అలాంటివి ఏముంటాయంటే భయంకరంగా హెడేక్ వస్తుందన్నమాట. సో ఆ ప్రెషర్ ఎప్పుడైతే బ్రెయిన్ మీద చూపిస్తుందో బ్రెయిన్ అనేది స్ట్రెస్ అవుతుందన్నమాట. సో వెంటనే హెడేక్ వస్తుంది. అండ్ ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, కళ్ళు తిరిగినట్టు చెప్పాను కదా, బ్లర్డ్ విజన్ ఉంటుంది. సో చూపు సరిగ్గా కనిపించకపోవడము, చూపు మందగించడము.
వామిటింగ్ అవ్వడము, లేదా కడుపంతా నొప్పి రావడము, బ్లర్డ్ విషన్ ఉంటుంది. సో ఒకే ఒకే మనిషి రెండు రెండు విధాలుగా కానీ ముగ్గురు మనుషులుగా కానీ కనిపించడము. సో ఇలాంటివి అయితే రిస్క్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? I mean eclampsia condition వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే చూసారు కదా, హై బీపీ ఉంటుంది. First and foremost thing high B P ఉంటుంది. తర్వాత ఫిట్స్ వచ్చేస్తాయన్నమాట. అండ్ ఏం జరుగుతుందో తెలియదు అన్నమాట, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అండ్ ఏంటంటే కళ్ళు తిరిగి కింద పడిపోవడము, లేదా స్లోగా కాన్షియస్నెస్ని లూజ్ అయిపోవడము, స్లోగా నిద్ర నిద్రలోకి వెళ్ళిపోవడము, ఇలా అయితే జరుగుతాయి అన్నమాట. యా, అండ్ వీటికి కారణాలు ఏమేమి ఉన్నాయి అనేది అయితే చూసేద్దాం. ఇది చాలా పెద్ద కండిషన్ అండి. ఎందుకంటే ఈ కండిషన్ అనేది మదర్ని కానీ బేబీని కానీ డెత్ అయ్యేదాకా తీసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఒకవేళ ఇది పురిటివాతం ఉంది అనేసి ఈ ఏడో నెల ఏడో నెల కానీ ఆరో నెలలోనే తెలిసింది అనుకోండి, అప్పటి నుండి డాక్టర్స్ చెప్తారనమాట, లేదు మీకు ఈ ఇబ్బంది ఉంది, రెగ్యులర్గా వచ్చి టెస్టులు చేసుకోండి, బీపీని చూపించుకుంటా ఉండండి అని అయితే చెప్తారు. సో యా, వీటికి మెయిన్ రీజన్స్ ఏమున్నాయి అనేది అయితే చూసేద్దాము. కారణాలు. సో ఏమేం కారణాల వల్ల ఇది వస్తుంది అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అనుకునేసి చెప్పాను కదా, ప్రీ eclampsia వల్ల eclampsia వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో ప్రీ eclampsia అంటే ఏంటి? High B P plus proteinuria. ఇదేంటి eclampsia కండిషన్లో ఒక ఫిట్స్ మాత్రం యాడ్ అవుతుంది అనమాట. సో ప్రీ eclampsia ఉండే వాళ్ళకి మోస్ట్లీ ఆ eclampsia కండిషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మెయిన్గా డెలివరీ టైంలో ఏమవుతుంది, ఒకవేళ ట్విన్స్ కానీ లేదా ముగ్గురు ముగ్గురి పిల్లల గర్భం దాల్చడం వల్ల, నలుగురి పిల్లల గర్భం దాల్చడం వల్ల ఏమవుతుందంటే డెలివరీ టైంలో వాళ్ళకి ఆ ఎబిలిటీ అనేది తగ్గిపోతుందన్నమాట. ఆ ప్రెషరు ఆ ప్రెషర్ డైరెక్ట్గా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి బీపీ రైజ్ అయిపోయి వెంటనే ఏమవుతుంది, కోమాకి వెళ్ళే ఛాన్సు, లేదా బేబీ డెత్ కానీ మదర్ డెత్ కానీ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. Yeah, and one more thing, ఎక్కువ బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడము అండ్ ముఖం వాచిపోవడము. అండ్ ముఖం వాచిపోవడం అంటే ఎందువల్ల అంటే బ్రెయిన్లో చాలా స్ట్రెస్ అయితే ఉంటుంది కదా. సో బ్రెయిన్ ఆ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎడిమా అనేది వస్తుందన్నమాట. అండ్ ఈ బ్రెయిన్ స్వెల్లింగ్ అనేది కూడా ఇక్కడ చూడగలం అన్నమాట. యా, సో వీటి వల్ల ఏమన్నా కాంప్లికేషన్స్ ఉన్నాయా అంటే ఇప్పుడు pre eclampsia, eclampsia condition, suppose eclampsia condition అని ఒక గర్భవతికి ఉంది, దానివల్ల ఆ కండిషన్ వల్ల ఏమేమి I mean మదర్కి ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అనేసి అంటే ఖచ్చితంగా ప్లాజెంటల్ అబ్ అబ్రప్షన్ అయితే అవుతుందన్నమాట. సో ప్లాజెంటల్ అబ్ అబ్రప్షన్ అంటే ఈ ప్లాజెంటా అనేది బేబీని అయితే చుట్టుకొని ఉంటుంది కదా, అమ్మ కడుపులో ప్లాజెంటా అనేది ఒక కవర్ లాగా బేబీని చుట్టుకొని కాపాడుతూ ఉంటుందన్నమాట. సో అది టేర్ అయిపోవడం జరుగుతుంది ఆ ప్రెషర్ వల్ల కానీ హై బీపీ వల్ల. ఆ కవర్ అనేది I mean tear అయిందనుకోండి, లోపల బేబీకి ప్రో I mean సరైన ఎన్విరాన్మెంట్ జరగదు, I mean proper environment ఉండదు. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి కాంప్లికేషన్స్ వస్తాయి. సో బేబీ I mean baby growth అయ్యే ఛాన్స్ తక్కువ. అండ్ వన్ మోర్ థింగ్, బేబీకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. బేబీ డెత్ అయినా కూడా పెద్ద ఆశ్చర్యపోనక్కర్లేదు ఈ కండిషన్లో, ఎందుకంటే అంత ప్రెషరు మదర్ బ్రెయిన్ పైన పడుతుందన్నమాట. యా, అండ్ ప్రీటర్మ్ లేబర్ అనమాట. ప్రీటర్మ్ లేబర్ అంటే ఇప్పుడు టెన్త్ మంత్ వరకు ఉంది కదా, సెవెంత్ మంత్లోనే కనేయడము లేదా ఎయిత్ మంత్లోనే కనేయడము, ఇట్లా అయితే కొన్ని కొన్ని కొందరిలో జరుగుతుంది అనమాట ఒకవేళ ఈ కండిషన్ ఉంటే. యా, అండ్ స్టిల్ బర్త్ కానీ బేబీ డెత్ కానీ ఉంటుంది. స్టిల్ బర్త్ అంటే ఏంటంటే బేబీ ఎనిమిదో నెలలోనే కనేయడము, ఏడో నెల కనేయడము, ఇలా అయితే జరుగుతుందనమాట. And one more thing, stroke వస్తుంది. స్ట్రోక్ ఎందువల్ల వస్తుంది అంటే ఈ ప్రెషర్ అంతా చెప్పాను కదా, ఈ ప్రెషర్ అంతా మెదడు పైన పడడం వల్ల ఏమవుతుందంటే ఈ కాంప్లికేషన్స్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. యా, సో ఈ eclampsiaని ఎలా డయాగ్నోసిస్ చేస్తారు అనేసి అంటే, I mean ఎట్లా మీకు eclampsia పురిటివాతం ఉంది అనేసి చెప్తారు అంటే రెగ్యులర్గా హై బీపీ ఉంటుంది. సో రెగ్యులర్ రెగ్యులర్గా బీపీని చూసుకొని ఒకవేళ హై అమౌంట్లో ఉండిందనుకోండి బీపీ, సో అప్పుడే చూస్తారనమాట. సో బీపీ రెగ్యులర్గా చూడడము, ఈ యూరిన్ టెస్ట్లో ప్రోటీన్ ప్రోటీన్ యూరియా ఉందనేసి బయటపడింది అనుకోండి, సో కన్ఫర్మ్ అయిపోతుంది. సో ప్రీ eclampsia వస్తుంది. సో ప్రీ eclampsia కండిషన్ ఉంది అనుకోండి, సో eclampsia వచ్చే ఛాన్సెస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉన్నాయన్నమాట. And one more thing, blood test చేపిస్తారనమాట. So blood టెస్ట్లో ఏమవుతుందంటే అబ్నార్మల్ ఫ్యాక్టర్స్ అంటే ఆర్బీసీ తక్కువ ఉండడం కానీ, లేదా ప్లేట్ కౌంట్ ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం కానీ అవి అయితే జరుగుతూ ఉంటాయి. రక్త కణాలు తక్కువ ఉండడం లేదా రక్త కణాలు పడిపోయాయి అని చెప్తారు కదా, సో ఇవైతే ఎక్కువ చూపిస్తానన్నమాట. అండ్ యూరిన్ టెస్ట్లో చెప్పాను కదా, ఎక్కువ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్స్ అయితే ప్రజెంట్ అయి ఉంటాయి. యా, అండ్ క్రియాటిన్ అనమాట. క్రియాటిన్ అంటే ఏంటంటే ఇప్పుడు మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అంతా జరుగుతుంది కదా, సో బ్లడ్ సర్క్యులేషన్ అంతా జరిగి ఆ వేస్ట్ ప్రోడక్ట్ ఈ క్రియాటిన్ అయితే బయటకు వచ్చేయాలన్నమాట. యాక్చువల్గా అది వేస్ట్ ప్రోడక్ట్, కానీ క్రియాటిన్ ఏమవుతుందంటే ఆ లెవెల్ అనేది బాడీలో పెరిగిపోతుంది. సో ఈ అమౌంట్ ఆఫ్ క్రియాటిన్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ పైన డైరెక్ట్గా ఎఫెక్ట్ చూపించి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో గైస్ చూసేశారు కదా, సో గర్భవతికి ఒకవేళ పురిటివాతం వస్తే ఎలా ఉంటుంది, ఏ ఏ కాంప్లికేషన్స్ వస్తాయని అయితే చూశారు కదా. సో వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.